మనము జనగామ జిల్లా పెంబర్తి గ్రామ గ్రామంలో ఉన్నాం. మరి పెంబర్తి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థి చిన్నబోయిన రేఖా రాజు గారితో మనం ఉన్నాం. మరి చిన్నబోయిన రేఖా రాజు గారు మరి గత ఎనిమిది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ తన సేవలు ఎంతో అంద ఎన్నో సేవలు అంది అందించడం జరిగింది పార్టీకి. మరి అయినా కానీ పార్టీ టికెట్ లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా రంగంలో దిగింది. మరి దిగిన నేపథ్యంలో మరి ప్రజలు తన పట్ల ఏ విధంగా ఉన్నారు, మరి మరి తను ఎందుకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగడం జరిగింది, మరి ఇంత అణచి అణచివేతకు ఎందుకు గురైంది, మరి దానికి గల కారణాలు ఏంటో మరి ఇప్పుడు సరే ఓకే. ఇప్పుడు గ్రామంలో మరి ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు, మరి ఆ ప్రజలు రేఖారాజు గారిని గెలిపిస్తారా, మరి ఆ ప్రజలు ఏమనుకుంటున్నారో వాళ్ళ మనసులో ఏముందో అంటే రేఖారాజు గారిని అడిగి తెలుసుకుందాం. మనం మీరు స్వతంత్ర అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ నుంచి కా టీఆర్ఎస్ పార్టీ కాదంటే మీరు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో ఉండడం జరిగింది. మరి స్వతంత్ర అభ్యర్థిగా మీరు ఎందుకు స్వతంత్ర అభ్యర్థిగా బరిలో దిగడం జరిగింది?
అందరికీ నమస్కారం. నా పేరు రేఖారాజ్. నేను పెంబర్తి గ్రామ స్వతంత్రంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ముందుగా JNtv వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను పార్టీలో గత ఎయిట్ ఇయర్స్గా పనిచేస్తున్నాను, చాలా కష్టపడుతున్నాను. మా మామయ్య రెండు వేల ఒకటి నుంచి పెంబర్తిలో బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్య అధ్యక్షులుగా తన వంతుగా ఎన్నో సేవలను బీఆర్ఎస్ పార్టీకి అందించడం జరిగింది. ఈరోజు డబ్బులు కాదు, న్యాయం వైపు ప్రజలందరూ ఉంటారని కోరుకుంటూ ఈరోజు నేను ఇండిపెండెంట్ స్వాతంత్ర అభ్యర్థిగా ప్రజల ముందుకు రావడం జరిగింది.
కొనసాగారు పెంబర్తి గ్రామానికి కొనసాగిన నేపథ్యంలో గత ఐదు సంవత్సరాల కాలంలో మీరు గ్రామానికి ఎలాంటి సేవలు అందించడం జరిగింది?
నేను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు మా గ్రామం నుండి పై స్థాయిలో ఉన్నటువంటి పదవులు కూడా ఉండడం జరిగింది. నా వరకు నేనేం నా వల్ల అయిన వరకు ఖచ్చితంగా కొంతమందికి పెన్షన్స్ ఇప్పించడం జరిగింది, కొంతమందికి జాబ్ కార్డ్స్ ఇప్పించడం జరిగింది. విలేజ్ డెవలప్మెంట్లో మోరీలో క్లీనింగ్స్ కానీ ఎక్కడైనా సమస్యలు ఉన్నా కూడా చేయించడం జరిగింది. వాటర్ ప్రాబ్లం ఏదైనా ఉన్నా కూడా నా పరిధిలో ఉన్నటువంటి సమస్యల్లో కూడా ఖచ్చితంగా నేను ఉన్నాను. ఈ ఉప సర్పంచ్గా కూడా ఖచ్చితంగా నేను అందరి మధ్యలో, జనాల మధ్యలో ఉండి నా వంతు సా ఏదైతే పనులు అవ్వగలిగాయో అవన్నీ కూడా నేను చేయడం జరిగింది. రేషన్ కార్డ్స్ ఇప్పించడం జరిగింది, పెన్షన్స్ ఇప్పించడం జరిగింది. అంతో ఇంతో ఎవరికైనా మన పేద ప్రజలకు వాళ్ళ ఇంట్లో ఏదైనా విషాదం జరిగినా కూడా వాళ్ళందరికీ ఆర్థిక సాయాన్ని కూడా నా వంతు సాయంగా అందించడం జరిగింది. ప్రజల్లో వాళ్ళ మంచిలో లేకపోయినా వారందరి ఎవరికైనా ఏదైనా ఆపద ఉంది అని అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నా సేవలను అందించడం జరిగింది. ఉప సర్పంచ్గా ఉండి గ్రామంలో అంతో ఇంతో నాకు ఆ అనుభవాన్ని నేను నేర్చుకున్నాను. ప్రజల్లో ఎలా ఉండాలి, ఏం చేస్తే బాగుంటుంది, ప్రజల్లోకి ఎలా వెళ్తాము. ఈ రోజుల్లో యువత అనేది ప్రజల్లో ఉండాలి, ఖచ్చితంగా పాలిటిక్స్లోకి రావాలనే ఒక ధ్యేయంతో నేను నేను ఎంబీఏ చదువుకున్నాను, లా చదువుకున్నాను. అయినప్పటికీ కూడా ప్రజల్లో ఉండాలనే ఒక ధ్యేయంతో, ప్రజలకు సేవ చేయాలనే ఒక లక్ష్యంతో నేను ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా రావడం జరిగింది. ఇవాళ పార్టీ బలం నాకు లేకపోవచ్చు, కానీ పెంబర్తి గ్రామ ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంట్లో ఒక బిడ్డల నన్ను చూసుకుంటున్నారు. వాళ్ళందరి ఆశీర్వాదాలు నాకు ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళు నాకు ఒక అవకాశం ఇస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇంత చిన్న ఏజ్లో ఇండిపెండెంట్ పార్టీ టికెట్ కాకుండా ఇండిపెండెంట్ అభ్యర్థిగా బరిలోకి దిగురు. మరి ఇంత ఏజ్లో ఈ ఏజ్లో ఇండిపెండెంట్ అభ్యర్థిగా దిగడానికి గల కారణం ఏంటి?
ఈరోజు పెంబర్తి పెంబర్తిలో బీసీ మహిళ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి పార్టీలో నేను చాలా కష్టపడ్డా, తిరిగిన పార్టీ కోసం ఎన్నో విధమైనటువంటి ఉన్నాయి కూడా చే కష్టపడి తిరిగిన బీసీ మహిళ అనే రిజర్వేషన్ వచ్చింది కాబట్టి నాకే వస్తుంది అవకాశం, నాకే వస్తుంది అన్న ఎంతో ఎదురు ఎదురు చూసిన నేను. కానీ ఈరోజు వాళ్ళు ఎన్నో పదవులు అనుభవించను. అవతల ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇచ్చిన వాళ్ళైతే వాళ్ళు ఇదివరకు రెండుసార్లు సర్పంచ్ చేయడం జరిగింది, ఇదివరకు జెడ్పీటీసీ చేశారు, రెండుసార్లు మార్కెట్ చైర్మన్ చేశారు. అంటే ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు మాలాంటి వాళ్ళని, యువతని చదువుకొని రాజకీయాల వైపు మొగ్గు చూపుతున్న వాళ్ళని వాళ్ళే ముందుండి ఎంకరేజ్ చేసి మాలాంటి వాళ్ళని ముందుకు తీసుకెళ్తారని నేను ఎంతో ఆశపడ్డాను. కానీ ఈరోజు నాకు చాలా అన్యాయం జరిగింది. నాకే టికెట్ ఇస్తారు అన్న ఆశతో నేనున్న లాస్ట్కి వచ్చేసరికి కార్యకర్తల అభిప్రాయం అని చెప్పేసి అన్నారు. కార్యకర్తల అభిప్రాయం తీసుకోవడానికి ఒక త్రీ డేస్ అదే మీటింగ్ మీటింగ్ అని చెప్పారు. మళ్ళీ ఫైనల్లీ లాస్ట్కి వచ్చేసరికి అధిష్టానం ఏది నిర్ణయిస్తే అదే నిర్ణయం అని చెప్పేసి అని ఎమ్మెల్యే గారితోనే డైరెక్ట్ రేఖ నీకు కాదు టికెట్, పలానా వాళ్ళకి ఇస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. దానికి ఈరోజు నేను అంటే నాకు వస్తుంది, పార్టీలో నాకు న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకంతో ఉన్నాను. దాన్ని వీళ్ళు ఈరోజు నా నమ్మకాన్ని ఒమ్ము చేసారు కాబట్టి ఖచ్చితంగా చదువుకున్న వాళ్ళు యువతకు ప్రజల్లోకి వస్తే ఏ విధంగా ఉంటుంది, రోజు అనుభవము అనేది ఒక ప్రజలు ఒక అవకాశం ఇస్తేనే ఏదైనా అనుభవం అనేది వస్తుంది. అదే ఒక ధైర్యంతో ప్రజలు నన్ను ఆదరిస్తారు, ఖచ్చితంగా డబ్బు వైపు ప్రజలు ఉండరు, న్యాయం వైపు ప్రజలు ఉంటారు అనే ఒక నమ్మకంతో నేను ఈరోజు మీ అందరి ముందుకు వస్తున్నానన్న. అలా నేను చదువుకున్న ఎంబీఏ చేసిన, లా చేసిన, పార్టీ నన్ను గుర్తించి నాకు ఒక అవకాశం ఇస్తుందని ఎంతో ఆశతో ఉండే. కానీ నాకు వచ్చిన జాబ్ ఆపర్చునిటీస్ కూడా నేను కాదనుకున్న, పార్టీలో నాకు ఒక అవకాశం కల్పిస్తారు, ఏదో ఒక రోజు నాకు న్యాయం జరుగుతుంది, ఇస్తారులే అవకాశం అన్నట్టు ఎదురు చూసిన. కానీ ఈరోజు నాకు ఆ అవకాశం ఇవ్వలేకపోయారు. కాబట్టి నన్ను నేను నాకున్న అవకాశాలను వదిలేసుకొని కేవలం ప్రజల్లో ఉండాలి, ప్రజలకు మంచి చేయాలి, మన గ్రామంలో డెవలప్మెంట్ని డెవలప్మెంట్ చేయాలి, డెవలప్ చేసుకోవాలి, ఎంతసేపు పదవులే కాదు గ్రామ డెవలప్మెంట్లో ఉండాలి అనే ఒక ఆశయంతో నేను ఈరోజు ఇండిపెండెంట్ అభ్యర్థిగా ఇంత ధైర్యం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా నాకు ప్రజల మద్దతు ఉంటుందన్న, భారీ మెజారిటీతో నన్ను ప్రజలందరూ వాళ్ళ ఇంటి మనిషిలా ఒక కొత్త వాళ్ళకు ఒక అవకాశం ఇస్తారు అనే ఒక నమ్మకంతో నేను ఈరోజు ప్రజలందరి ముందుకు వెళ్ళడం జరుగుతుందన్న.
ఎన్నికలలో మీరు గెలిస్తే, గెలిచిన పిమ్మట ఏ గ్రామానికి ఏం చేస్తారు?
ఖచ్చితంగా ప్రజలు అనేది నన్ను నమ్మి నాకు ఒక అవకాశం ఇస్తే మాత్రం విలేజ్లో మెయిన్ ప్రాబ్లం అన్న బస్సులు మాత్రం బస్సులు ఆగట్లేదు. సో నేను గెలిచిన వెంటనే బస్ స్టాప్ అనేది ఉంది, కాకపోతే బస్సులు మాత్రం మాకు స్టాప్ అనేది లేదు. దాన్ని ఏ విధంగా చేయాలనే ప్రాసెస్ కూడా నాకు తెలుసు. బస్సెస్ రిక్వెస్ట్ బస్ స్టాప్ని ఖచ్చితంగా నేను హండ్రెడ్ పర్సెంట్ అది అమలు చేస్తా అమలు చేయిస్తాను. ఇంకా యూత్ చాలామంది ఉన్నారు పెంబర్తిలో, ఒక క్రికెట్ ఆడుకోవడానికి కానీ వాలీబాల్ ఆడుకోవడానికి కానీ ఒక గ్రౌండ్ వసతి అనేది లేదు. ఖచ్చితంగా గ్రౌండ్ని కూడా మన గ్రామానికి ఎక్కడైతే ల్యాండ్ ఉందో చూసుకొని నేను ఆ గ్రౌండ్ని కూడా తీసుకొచ్చే కృషి చేస్తాను. ఇంకొకటి, కొన్ని కాలనీస్లో మోరీస్ అనేది కూడా లేవు. కొత్తగా ఏర్పడిన కాలనీస్లో మోరీస్ లేవు, అండర్ గ్రౌండ్ అనేది లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ప్రజలు. ఆ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ కూడా తీసుకొచ్చి అక్కడ ఆ ఫెసిలిటీస్ కూడా అరేంజ్ చేస్తాను. ఈరోజు అన్ని కులాల దగ్గర కూడా కొన్ని శ్మశాన వాటికల దగ్గర వాటర్ ఫెసిలిటీస్ కూడా లేవు. ఆ వాటర్ ఫెసిలిటీస్ని కూడా నేను ఖచ్చితంగా చేయిస్తాను. కొన్నిటి దగ్గర మనకు అక్కడ శ్మశాన వాటికల్లో రూమ్స్ అవైలబిలిటీ కూడా లేదు. ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి కూడా కొన్నిటి దగ్గర అవి వస్తువులు అనేది లేవు. ఖచ్చితంగా నాకు ఆ వస్తువులు అనేది ఏర్పాటు చేస్తాను, అవి ఖచ్చితంగా చేయిస్తాను. ఇంకా విలేజ్కి డెవలప్మెంట్కి సంబంధించి రోజు గ్రామం నుంచే కాదు, మండలంలో కాదు, స్టేట్ లెవెల్లో కూడా ఎక్కడికి వెళ్తే మన విలేజ్ డెవలప్మెంట్ అవుతుంది, ఆ ఫండ్స్ అనేది కూడా నేను తీసుకొస్తాను. చదువుకున్న దాన్ని కాబట్టి ఎక్కడికి వెళితే మన ఊరు డెవలప్మెంట్ జరుగుతుంది, ఆ దారులన్నీ కూడా చూసుకొని ఖచ్చితంగా నేను ఆ ఫండ్స్ అనేది తీసుకొచ్చి విలేజ్ డెవలప్మెంట్లో నా నా వంతు కృషి నేను చేస్తానని ఈరోజు గ్రామం ప్రజలందరికీ కూడా నేను మాటిస్తున్నాను. దేవాలయాల దగ్గరకు కూడా కొద్ది కొద్ది ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళాలంటే రోడ్ అనేది రోడ్ అనే ఫెసిలిటీ లేదు. చాలా వరకు కొన్ని డెవలప్మెంట్స్ కూడా టెంపుల్స్ కూడా డెవలప్మెంట్స్ లేవు. రోడ్ అవతల కూడా అక్కడ పోచమ్మ టెంపుల్ ఉంది, అక్కడ కూడా ఎలాంటి డెవలప్మెంట్ లేదు. నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా గ్రామ డెవలప్మెంట్లో నేను ముందుంటాను. చదువుకున్న వాళ్ళను నమ్మండి, నమ్మి ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ నేను పనిచేస్తాను. పెన్షన్స్ రాని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ పెన్షన్స్ కూడా నేను ఏ విధంగా ఎక్కడికి వెళ్తే వస్తుందో అక్కడ దాకా వెళ్తాను. ఈరోజు ఇక్కడ కాకపోయినా ఇంకా పై స్థాయిలో ప్రభుత్వాన్ని నిలదీసైనా సరే నేను గ్రామ అభివృద్ధిలో ఉంటాను. పెన్షన్స్ ఇప్పిస్తాను, రేషన్ కార్డ్స్ రాని వాళ్ళకు కూడా రేషన్ కార్డ్స్ ఇప్పిస్తాను. మీ ఇంట్లో మనిషిగా, మీ ఇంట్లో ఒక చెల్లిగా, మీ ఇంట్లో ఒక బిడ్డగా బిడ్డగా మీ అందరి ఆదరణలతో మీ అందరి ముందు ఉంటాను. మీ ఇంట్లో ఒక మనిషిగా నేను మెదులుకుంటాను. నాకు ఒక అవకాశం ఇవ్వండి, నన్ను నమ్మండి, చదువుకున్న వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వండి అని నేను మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. నాకు ఒకే ఒక అవకాశం ఇచ్చి చూడండి. ఒకసారి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తేనే కదా వాళ్ళు చేయగలుగుతారా లేదా అనే ఒక నమ్మకాన్ని మీరు కూడా చూస్తారు. ఎప్పుడూ ఇచ్చిన వాళ్ళకే కాకుండా ఒక్కసారి కొత్త వాళ్ళకి మాకు ఒక అవకాశం ఇవ్వండి. ఖచ్చితంగా ప్రజల్లో ఉంటా, మీ అందరిలో ఉంటా. మీరు పిలిస్తే మీతో మీ మీరు పిలిస్తే తలిచే విధంగా మీ అందరిలో ఒకరిగా, మీ కుటుంబ సభ్యురాలిగా నేను ఉంటాను. నాకు నన్ను ఆశీర్వదించండి, నాకు ఒక అవకాశం ఇవ్వండి. నాకు మీ అందరి సపోర్టు ఇచ్చి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పెంబర్తి గ్రామ ప్రజలకు నేను ఒక్కటే కోరుకుంటున్నాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మీరు ఇచ్చిన ఈ అవకాశంలో నేను ఖచ్చితంగా గ్రామ అభివృద్ధిలో మాత్రమే నేను పనిచేస్తాను. ఏ డెవలప్మెంట్లో అయినా సరే, విలేజ్ డెవలప్మెంట్లో సీసీ రోడ్స్ కానివ్వండి, కరెంట్ పోల్స్ కానివ్వండి, కొద్ది కొన్ని ప్లేస్లలో కరెంట్ పోల్స్ కూడా లేవు. ఆ పోల్స్ కూడా నేను ఖచ్చితంగా మాట్లాడి చేయిస్తాను. నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. చదువుకున్న వాళ్ళని నమ్మండి, కొత్త వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి. విలేజ్ డెవలప్మెంట్లో హండ్రెడ్ పర్సెంట్ నేను ముందుంటాను. నాకు ఒకే ఒక్క అవకాశం ఇచ్చి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.